అందరికీ నమస్కారం. నేను స్వరూప పొట్లపల్లి. Welcome to iDream. ప్రభుత్వ స్థలాలు, చెరువులు, కుంటలను ఆక్రమించి నిర్మించిన ఇళ్లను కూల్చివేస్తున్న hydra commissioner Ranganath గారి ఇల్లు బఫర్ జోన్లోనే ఉందా? ఈ మధ్య ఈ వార్త ట్రెండింగ్లోకి వచ్చింది. అయితే తన ఇల్లు బఫర్ జోన్లో లేదు అని ఆయన ఆధారాలతో సహా చూపించారు.
దిగువ ప్రాంతంలో నా ఒక దాదాపు మూడు వందల మా నాన్నగారు కట్టిన కూడా ఎప్పుడో నైన్టీన్ ఎయిటీలో కట్టారు. ఆ ఇంట్లోనే మా ఫాదర్ తోటి మేమంతా ఉంటున్నాం. ఇప్పటికి నలభై నాలుగేళ్ళ నుంచి ఉంటున్నాం. సో అది అక్కడ అసలు బఫరు ఎఫ్టీఎల్ అనేది ఉత్పన్నమే కాదనమాట. బఫరు ఎఫ్టీఎల్ అనేది ఫస్ట్ దిగువ ప్రాంతంలో ఉండదు. ఇప్పుడు చెరువు కట్టకి ఏమైనా రిపేర్స్ వచ్చాయనుకోండి, రిపేర్స్ వస్తే కనుక చెరువు కట్టకి అక్కడ వెహిక్యులర్ మూవ్మెంట్ తిరగటానికి, అంటే వాహనాలు తిరగటానికి కోసం అక్కడ కొంత ఒక పది మీటర్లు వెడల్పు పెడతారు. అది అది బఫర్ కాదు, అది వాహనాలు తిరగడానికి ఒక రోడ్డు వేస్తారు. ఎవరు సపోజ్ కట్ట బ్రీచ్ అయింది అనుకోండి, చెరువు కట్ట బ్రీచ్ అయితే కనుక ఏమైనా మట్టి తరలించడం లేకపోతే ఇంకేదైనా చేయడానికి రిపేర్స్ మెటీరియల్ సామాగ్రి తరలించడానికి ఒక లారీ వెళ్ళటానికో దానికోసం పది మీటర్లు బండెంబడి పెడతారు.
అసలు బఫర్ జోన్ అంటే ఏంటి? లోన్ తీసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలాంటి మీద ఇలాంటి వాటికి సంబంధించి సామాన్యులకు ఎన్నో డౌట్స్ వస్తున్నాయి. ప్రస్తుతం నాతో పాటు Indian Bank retired chief manager Rammohan Namile గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి రా ఇలాగా హైడ్రా కమిషనర్కి సంబంధించిన ఆయన ఇల్లు ఎక్కడ ఉంది, ఏంటి, ఇలా అన్ని విషయాలను తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
అసలు రంగనాథ్ గారి ఇల్లే బఫర్ జోన్లో ఉంది అనేసరికి అందరికీ అవునా అనేది అనిపించింది.
ఉమ్,
ఆయన మాత్రం లేనే లేదు, నలభై నాలుగేళ్ల క్రితం ఇక్కడ ఉంటున్నాము అప్పటి నుంచి అని ఆయన చెప్పడం అనేది జరుగుతుంది.
ఉమ్.
మీరేమంటారు సార్? దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి?
నేను కూడా నిన్న మొన్న న్యూస్ పేపర్లో చదువుతూ ఉంటుని, he was defending. Defending అనేది చాలా what you call a crucial word. అంటే తప్పు చేసిన వాడు డిఫెండ్ చేసుకుంటాడు, నెంబర్ వన్.
ఓకే,
తప్పు చేయని వాడు కూడా తప్పు ఆరోపింపబడినప్పుడు డిఫెండ్ చేసుకుంటాడు. అంటే there are two aspects of it. వారు ఖండోపదంగా చెప్పడం ఏంటంటే వాళ్ళ తండ్రి గారు కట్టిన ఇంట్లో వాళ్ళు ఉంటున్నారు. ఇక్కడ మనకి రెండు సంఖ్యలు చాలా ఇంపార్టెంట్, ఒకటి పదమూడు, ఇంకొకటి ముప్పై. With respect to lands, houses, పదమూడు ఏంటమ్మా? Any idea? Thirteen.
No sir.
We take a cess certificate, E C అంటాము, encumbrance certificate for last thirteen years. అంటే థర్టీన్ ఇయర్స్ నుంచి ఈ particular survey number, door number మీద ఏ ఏ రకమైన లావాదేవీలు జరిగినాయి, సేల్స్ కానీ మార్టిగేజ్ కానీ ఛార్జెస్ ఏమున్నాయి అనేసి. That is one thing. కొన్ని కొన్నిటికి థర్టీ ఇయర్స్ వరకు కూడా వెళ్తారు గవర్నమెంట్కి సంబంధించిన దానికి. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే థర్టీన్ ఇయర్స్ మనకి మహాభారతం ఎగ్జాంపుల్ తీసుకుంటే కూడా, రామాయణం తీసుకుంటే కూడా, అరణ్యవాసము రామాయణంలో ట్వెల్వ్ ఇయర్స్ ఏదో ఉంది. అక్కడ ఇక మహాభారతానికి వచ్చేసరికి ద్వాపరము కాలము యుగం మారింది కనుక it was thirteen years. అంటే థర్టీన్ ఇయర్స్ ఎవరి పొజిషన్లో ఏదైనా ప్రాపర్టీ ఉంటే వాళ్ళకి టైటిల్ ఉన్నా లేకపోయినా కూడా ఆల్మోస్ట్ వాళ్ళ దాని కిందనే లెక్క దాదాపుగా. ఇక్కడ ఇంకా ఒక విచిత్రమైన విషయం ఏంటంటే మానవుని జీవితకాలం ఎంత
ఇప్పుడైతే సిక్స్టీ ఇయర్సే సార్.
జనరల్గా భగవంతుడిచ్చిన కాల ప్రమాణం ప్రకారం ఎంత?
వందేళ్ళు.
వందేళ్ళు. వందేళ్లే కదా, తర్వాత ఉండం కదా. మీరు చెప్తుంది అరవై డెబ్బై ఏళ్ళకి పోయేవాళ్ళు పోతూనే ఉంటారు, నలభై ఏళ్ళు కూడా పోతున్నారు.
ఎస్ సార్.
కానీ ఎక్కువ బతికితే కూడా వంద, రేర్గా నూట పది నూట ఇరవై బతికిన కేసులు మనకి, అది rarest of the rare, that we need not take into count at all. అటువంటప్పుడు when we are not owning our owning our life itself permanently, how we can own a land or house? ఇది ethical question, E Q, ethical question, ethical dilemma. What I say is that Bhupathi అని మనకు ఒక రాజులని భూపతి అంటారు. భూపతి అంటే
భూమి కలిగిన వాడు.
భూమికి హస్బెండ్, అంటే ఓనర్.
ఎస్ సార్, ఈశ్వరుడు.
అంటే the entire land in any country, in any state should belong to government and government should give it in law lease for whatever use. ల్యాండ్కి మూడే మూడు రకాల యూజులు ఉన్నాయి, are at the most నాలుగు. ఒకటి ఫారెస్ట్, ఫారెస్ట్ కొంచెం తగ్గి ఆ ప్లేస్లో అగ్రికల్చర్ చేసుకుంటారు. తర్వాత ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి ఇండస్ట్రియల్ ల్యాండ్ యూజ్ ప్యాటర్న్ అంటాము. నివాసం ఉండడానికి residential, forest, agriculture, industry, residence, ఈ నాలుగు తప్ప వేరే ప్రయోజనం ఏమీ లేదు ల్యాండ్కి. సో వీళ్ళందరికీ కూడా లీజులో కూడా చాలా చోట్ల ఓనర్షిప్ కానీ లీజ్ మీద కానీ ఇండ్లు ల్యాండ్స్ తీసుకుంటుంటారు. గవర్నమెంట్ కూడా లీజ్కి ఇస్తుంది. ఎంతకాలం మ్యాక్సిమం ఎంతకాలం ఇవ్వచ్చు లీజ్కి? Any idea?
No sir, చాలా సార్లు వందేళ్ళు, తొంభై తొమ్మిదేళ్ళు.
తొంభై తొంభై తొమ్మిది ఏండ్లే, వంద కాదు. ఆ తొంభై తొమ్మిది ఎందుకు వచ్చి ఉండొచ్చు?
ఓకే సార్.
మనం కామన్ సెన్స్ మాట్లాడితే మనిషి ఆయుష్ ప్రమాణం వంద ఏళ్ళు కాబట్టి ఓ one year before ninety nine, ఇక అప్పటికి ఎట్లాగో వాడు చచ్చిపోతాడు అన్నది. అంటే ఊరికి ఇది ఇది ఒక రకమైన visualization. Ninety nine years is the maximum lease. Minimum two three years కూడా ఉండొచ్చు, కానీ eleven years, thirty three years and then ninety nine or in between ఎన్ని ఏళ్ళకైనా కూడా లీజ్కి ఉండొచ్చు. మనము ఫస్ట్ ఎర్రింగ్ స్టెప్ ఏంటంటే ఈ ఓనర్షిప్తోనే నేను కొనుక్కోవచ్చు, మా పిల్లలకి ఇవ్వచ్చు, పిల్లలు పిల్లలు ఈ ఇంతే సంగతి. వాడి తర్వాత వాళ్ళు అమ్ముకోలేసి వాళ్ళు బిచ్చగాడు అవ్వచ్చు, అది వేరే సంగతి. కానీ ఓనర్షిప్ కాన్సెప్టే బేసికల్గా wrong. This is the fundamental thing what we need to understand. ఇక్కడ ఇంకో చమత్కారం ఉంది. చాలామంది సిటీలో హైదరాబాద్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఏదో ప్లాటో ల్యాండో కొంటారు, ఆ కొన్నవాడు చనిపోతాడు, వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫర్మేషన్ తెలిసి ఉండకపోవచ్చు, నెంబర్ వన్. తెలిస్తే వాళ్ళు తీసుకుంటారనేసి ఈయన లైఫ్ టైంలో వాళ్ళకి చెప్పి ఉండకపోవచ్చు. ఇవన్నీ రేర్ కేసెస్ కానీ ఇవి జరుగుతాయి. ఒకప్పుడు ఒక పెద్ద ఆయన, ఇప్పుడు హీఈస్ not there, ఆయన ఇదే పని చేసేవాడు. ఎక్కడ ఖాళీగా ఉంటే అది చూడడము, రెవెన్యూ రికార్డ్స్లోకి వెళ్ళి అది ఎవరి పేరులో ఉందని తెలుసుకోవడము, వాళ్ళని అప్రోచ్ అవ్వడము, వాళ్ళ అబ్రాడ్లో ఉన్నారా ఇక్కడ ఉన్నారనో వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి ఆయన అక్వైర్ చేయడము. ఆ రకంగా కూడా పీపుల్ పీపుల్ బికేమ్ రిచ్. అంటే వితౌట్ డూయింగ్, అంటే కొంచెం బుర్ర ఉపయోగించి ఎథిక్స్ పక్కన పెట్టి గో ఆన్ డూయింగ్. ఇంకా కొంచెం రౌడీజం వాళ్ళు ఏంటంటే ఖాళీ ఉందంటే వీళ్ళు గుడిసెనో ఇల్లు కట్టేస్తారు, ఎవరైనా క్లెయిమ్కి వస్తే వాని క్లెయిమ్ సరి అయిందని తెలిస్తే వానికి ఎంతో కొంత ఇస్తారు. క్లెయిమ్ సరిగ్గా కాదంటే వాడిని వాళ్ళ పద్ధతిలో మనం పోలీస్ లాంగ్వేజ్లో థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ అంటాము, T D T third T D T third degree treatment.
Yes sir.
So ఈ ఇది బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు ఈ అర్బన్ ఏరియాస్లో పర్టికులర్లీ మెట్రోపాలిటన్ సిటీస్లో ఇంచు ఇంచుకి ల్యాండ్కి చాలా విలువ పెరిగి ఎన్క్రోచ్మెంట్ అనే పదం, people are encroaching it.
Yes sir.
చెరువు అయితే అయింది, నీళ్ళు కొంతవరకే ఉన్నాయి కదా, ఈ సైడ్ నేను కట్టుకుంటా, అడిగినప్పుడు చూద్దాంలే అని దాటవేత ధోరణిలో. ఇంకో చమత్కారం మనం గమనిస్తే మీరు ఎక్కడ గ్రామీణ ప్రాంతాల్లో కానీ సిటీస్లో కానీ చెరువుకి ఒకవైపే బండు ఉంటుంది, ఆనకట్ట, so that the river water ఇటువైపు వచ్చేసి దీన్ని ఇది చేయకుండా ఓవర్ఫ్లో కాకుండా ఒక తూము అని ఒక పదము, చాలామందికి ఆ పదం కూడా తెలియకపోవచ్చు. తూము అంటే narrow passage, small dam like thing through the water outlet వదులుతారు అగ్రికల్చర్కి దానికి. కానీ what about the other three sides of the lake or the water body? Water body అని జనరల్గా అంటాము, it is unprotected.
Yes sir.
So వీడు బండ మీద ఇల్లు కట్టలేడు, బండ మీద దారి ఉంటుంది కనుక నీళ్ళల్లో కట్టలేడు. సో నీళ్లు ఎండైన దగ్గర కొంచెం డ్రై ఉంటుంది కదా, అక్కడ కడతాడు. వర్షం వచ్చినప్పుడు ఏదో అవస్థలు పడతాడు. వర్షం వచ్చేసి ఆ ఇంటూ చెరువు కొనాకుంది కాబట్టి నీళ్ళు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది compare to other this things. అంటే this is the background under which we have to study. Full tank, ఇవన్నీ technical terms. Full tank level అంటే చివరి పోర్షన్ కొంత డ్రైగా ఉన్నా కూడా వర్షం పడి చెరువు మొత్తము నిండినప్పుడు ఏ లెవెల్ వరకు అయితే వాటర్ పోతుందో that level is called full tank level.
Okay.
Buffer అనే దాంట్లోనే డిక్షనరీ మీనింగ్లో బఫర్ అంటే కొంత వెసులుబాటు, that we say buffer zone. ఇది బ్యాక్గ్రౌండ్ అన్నమాట. ఇప్పుడు Ranganath గారి ఇల్లు వాళ్ళ తండ్రి టైంది కాబట్టి నేను ఇందాక చెప్పిన థర్టీ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ అయిపోయి ఉంటాయి దానికి కనుక it it holds no water. ఇంగ్లీష్లో విసే అంటే ఆ వాదన చెల్లదు అని చెప్పడానికి it holds no water, that is one thing. ఈ సడన్గా హైడ్రా పిక్చర్లోకి ఎందుకు వచ్చింది ఆల్ ఆఫ్ ఏ సడన్ అనేది ఇది ఒకటి what you call చర్చనీయాంశం.
ఎప్పటికే గవర్నమెంట్స్ మారుతున్నాయి. గవర్నమెంట్స్ ఎప్పుడూ మార్కెట్ అధీనంలో ఉంటాయమ్మా. By a common man's this one. Market అంటే ఏంటి? Business men. వాళ్ళకి వీళ్ళకి అవినాభావ సంబంధం ఉంటుంది. మీరు ఏ పార్టీ రాని, ఎవరైనా రాని, మార్కెట్లో బిజినెస్ మెన్ స్థిరంగా ఉంటాడు. పొలిటికల్ పార్టీస్ ఆల్టర్నేట్గా మ్యూజికల్ చైర్ మాదిరి ప్రధాన పార్టీలు మారుతుంటాయి.
ఎస్.
ఇప్పుడు రెండు రకాలుగా అయిపోయింది, national parties and state local parties. Local parties గతంలో థర్టీ ఫార్టీ ఇయర్స్ ఉండేవి కాదు అంతగా. మనకు ఓన్లీ ఐదర్ జనతా పార్టీ, అప్పట్లో జనసంఘ్ అనేవాళ్ళు, the present B J P old form, Congress, ఇవే ఉంటాయి. They are never in prominence, but they have their own these things. అంటే ఒక ఒక కార్డు కింద ఉపయోగపడడానికి, వాళ్ళు కలవడానికి ఏదో మేజర్ పార్టీతో. So this is the background of these things. S M S అనే ఒక కాన్సెప్ట్ అమ్మా. మనం we deal with only with three things. S అంటే ఎస్ఎంఎస్ అంటే ఎస్ఎంఎస్ మెసేజ్లు కాదు, నా షార్ట్ ఫామ్ ఎస్ఎంఎస్.
<laughs>
ఎస్ అంటే సొసైటీ, ఎం అంటే మార్కెట్, మళ్ళీ ఎస్ అంటే స్టేట్. స్టేట్ అంటే డిక్షనరీ మీనింగ్ ప్రభుత్వము, గవర్నమెంట్ అని అర్థము. సొసైటీలో అందరూ ఉంటారు, ఇంక్లూడింగ్ గవర్నమెంట్. అంటే ఇండివిజువల్స్ అంతా, ఇండివిజువల్స్ ఫ్యామిలీస్ అంతా సొసైటీలో ఉంటారు. మార్కెట్లో మార్కెట్లో అందరూ ఉండరు. అందరూ ఎవరు ఉంటారంటే కన్జ్యూమర్ రూపంలో ఉంటారు. ప్రతి ఒక్కడు బియ్యం కొనుక్కోవాలి కదా తినడానికి, బట్టలు కొనుక్కోవాలి కదా, ఆ లెవెల్లో ఉంటారు. కానీ అమ్మేవాళ్ళు, ప్రొడ్యూస్ చేసేవాళ్ళు తక్కువ ఉంటారు. So they make a lot of money. Industry పెట్టి కానీ, పెద్ద పెద్ద అగ్రికల్చర్ కానీ, వాటెవర్ చేసి they earn a lot of money. వాళ్ళ బిజినెస్ ఇంట్రెస్ట్ను కాపాడుకోవడానికి they will be hand in glove with the government, irrespective of party. ఆ మధ్యలో ఆ కాంట్రవర్సీ కూడా వచ్చింది, పొలిటికల్ కార్డ్స్ ఏదో అన్నారు, అంటే డొనేషన్స్ పొలిటికల్ పార్టీస్కి ఇవ్వడము, దాని మీద కూడా కొంత రభస మీడియాలో. This is the background under which we are working. ఎన్నో ఇంకొకటి రెగ్యులరైజేషన్ అనే ఒక కాన్సెప్ట్. అంటే ఎంత హీనమైన పద్ధతి ఉంటుంది మనదంటే, తప్పు చేయడానికి అవకాశం ఇస్తాము, దొంగను దొంగలించడానికి టైం ఇచ్చి దొంగతనం చేసి వాడు వెళ్తున్నప్పుడు దొంగ దొంగ అని అరుస్తాము, లేకపోతే అక్కడ చెక్ చేసి దొంగతనం చేసినా కూడా సగం నాకు ఇవ్వు అంటాము, వానికి అలో చేసి. అలాగే why regularisation? Permission లేకుండా ఇల్లు కట్టనిచ్చావు, మున్సిపల్ ఉద్యోగులు నిద్రపోతున్నారు, వాళ్ళ మీద ప్రవర్తన నియమావళి, సర్వీస్ కండిషన్స్ ఏమి ఉండవు, they will sleep. కడుతున్న ప్లేస్కు వచ్చి తిరుగుతారు వాళ్ళ వాళ్ళ ఏరియాలో, వచ్చే వెయ్యో రెండు వేలు వాటెవర్ వాళ్ళ కెపాసిటీ బార్గెనింగ్ దీన్ని బట్టి తీసుకొని పోవడము, కళ్ళు మూసుకొని ఉండడము. చాలా రోజులైన తర్వాత గవర్నమెంట్కి ఇన్కమ్ తక్కువ ఉన్నప్పుడు ఏదో ఒక పద్ధతిలో ఇన్కమ్ రాబెట్టుకోవడానికి ఈ రెగ్యులరైజేషన్ ఒక స్కీమ్.
ల్యాండ్కి గజానికి ఇంత, ఇంటికి ఎస్ఎఫ్టీకి ఇంత అనేసి they use to regularise. ఇది చాలా రోజులు జరిగింది. ఇక అది నెవర్ ఎండింగ్ ప్రాసెస్. ఎప్పుడెప్పుడు డబ్బులు లేవంటే ఈ కార్డు అవి అయిపోయేంత వరకు, అంటే అన్ని అన్ని ఇల్లు రెగ్యులరైజ్ అయ్యేంత వరకు. నేను ఇవన్నీ కొన్ని సరదాగా, but there is a serious element also in this. Yeah
Sir, Ranganath గారి ఇంటికి సంబంధించి మనం ఒక విషయం మాట్లాడుకోవాలి సార్. కాంగ్రెస్ మాజీ నేత బక్కా జడ్సన్ అనే వ్యక్తి ఖచ్చితంగా రంగనాథ్ గారి ఇల్లు బఫర్ జోన్లోనే ఉంది, రెండు నెలలు కష్టపడి వందేళ్ల నాటి మ్యాప్ని బయటకు తీసాము అని చెప్తున్నారు. ఇంతకీ ఈయన ఇల్లు ఎక్కడుందంటే యూసుఫ్ గూడలోని కృష్ణకాంత్ పార్క్.
రైట్, అవును.
అది ఇంతకుముందు పెద్ద చెరువు, ఆ చెరువుని కృష్ణకాంత్ పార్క్గా మార్చారు చంద్రబాబు నాయుడు హయాంలో అని చెప్తున్నారు. అయితే అక్కడే ఉంది రంగనాథ్ గారి ఇల్లు, అంటే ఆయనది కూడా బఫర్ జోన్లోనే ఉంది. ఒకవేళ లేకపోతే ఆధారాలు బయట పెట్టాలి అంటూ ఆయన బక్కా జడ్సన్ అనే వ్యక్తి సవాల్ విసిరారు.
రైట్.
మీరు వందేళ్ల మ్యాప్ని ఇప్పుడు మనం కన్సిడరేషన్లోకి తీసుకోవచ్చు అంటారా సార్ ఈ విషయంలో?
మీరు చెప్పిన దాంట్లో నుంచే చెరువుని పార్క్ కింద మార్చొచ్చా? First question. మార్చారు. మీరు చెప్పిన దాంట్లో నుంచి నేను I'm digging out. అక్కడ ఉండే పెద్ద చెరువుని కృష్ణకాంత పార్క్ కింద మార్చారు. అది how how far it is justified is a one thing. అంటే అన్నీ హండ్రెడ్ పర్సెంట్ ట్రుత్ కానీ హండ్రెడ్ పర్సెంట్ లై కానీ ఉండదమ్మా. ఒకవేళ కృష్ణకాంత్ పార్క్ కింద మార్చకపోతే అందరూ కబ్జా చేసేవాళ్ళు. సో టు that extent అది కొంచెం సేఫ్ అయింది కదా, అట్లీస్ట్ వాకింగ్కి, మార్నింగ్కి, కొంచెం ఆక్సిజన్కి దానికి పనికొస్తుంది కదా. This is another point of it. Now hydra తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, వ్యతిరేకిస్తుంది కాంగ్రెస్ ఎక్స్ మాజీ నేత.
మాజీ నేత.
ఇప్పుడు మరి మాజీలకి పొజిషన్లో ఉన్న వాళ్ళకి అంతర్గత కలహము అంటే మీరు మాజీ అన్న పదాన్ని నేను తీసుకొస్తున్నా. అంటే మనకు in and out, internal external అవి కాన్సెప్ట్. మనిషిలో కూడా లోపల ఉన్నంత బయటికి పెట్టడు, ఇంటర్నల్ ఎక్స్టర్నల్. అంతర్గతంగా వారు జరుగుతుంటుంది. మనిషికి ఉండేవి రెండే రెండు టైములు, ఒకటి వార్ టైము, ఇంకొకటి పీస్ టైము. ఎప్పుడు వార్ టైమే ఎక్కువ ఉంటుంది, పీస్ టైం ఎప్పుడు ఉంటుందంటే వారు చేయడానికి శక్తి తగ్గినప్పుడు ఇక వీడు చేసేది ఏది లేక చతికిలబడి మళ్ళీ ఎనర్జీ రాగానే మళ్ళీ వారు అంటాడు. అంటే నేను ఇది ఒక సరదాగా చమత్కారంగా, బట్ ఇక సీరియస్ మ్యాటర్ ఉంది.
అంటే జడ్సన్ చేస్తున్న ఆరోపణల్ని మనం ఒక టైంపాస్ వ్యవహారంగా చూడాలా? నిజంగా రంగనాథ్ గారి ఇల్లు బఫర్ జోన్లో లేదా మీ లెక్కల ప్రకారం?
నా పాయింట్ ఒకటమ్మా, న్యూస్ పేపర్ చదువుతున్నప్పుడు ఎకానమీ, ఫినాన్సు అని ఒక రెండు పేజీలు ఉంటాయి తెలుగు పేపర్లో కానీ ఇంగ్లీష్లో కానీ. అవి తప్ప ఈ పొలిటికల్ న్యూస్ మీద మనం బుర్ర మళ్ళీ వాళ్ళంతా ఒకటే.
<laughs>
ఇప్పుడు ఈ మాజీని సిట్టింగ్లో ఉన్న పిలిచి ఎందుకు ఆయన అనవసరంగా ఇది చేస్తున్నా అంటే వాళ్ళు నెక్స్ట్ నుంచి మళ్ళీ ఈ న్యూస్ ఫాలో అప్ న్యూస్ ఉండదు.
Yes sir.
మీరు చాలా గమనిస్తే చాలా తక్కువ విషయాల మీద ఫాలో అప్ న్యూస్ ఉంటుంది. ఇది ఎప్పటికప్పుడే పెన మీద దోష మాదిరే. ఇంకా మీడియా అంటే మీరంతా మీడియా నుంచి నేను కొంచెం ఓపెన్గా మాట్లాడతాను కాబట్టి మీడియా కూడా అనవసరమైన విషయాలకి ప్రాధాన్యత ఇస్తుంటుంది. అంటే ఇది చెల్లుబాటు అవుతుంది కదా అనేసి, అంటే ప్రజల్లో నానుతుంది, మన పేపర్ కొంటారు, మన That is not correct. మన ఛానల్ తక్కువ మంది చూసినా సరే క్వాలిటీ పీపుల్ చూడాలి, we should send a quality ఇదనేసి వీళ్ళు ఆయనను తీసుకొచ్చి మళ్ళీ బుధగిరిస్తే ఇది ఇంకా సమస్య పోతుంది, ఇది మళ్ళీ రాదు. సర్వే నంబర్స్, ఈ ల్యాండ్ ఎంత విచిత్రంగా ఉంది మన దగ్గర అంటే ఈ సర్వే నెంబర్ ఇప్పుడు ఔరంగజేబులో టైంలో వేశారని సమ్వేర్ I read it. అంటే it is very old. ఈ స మీరు సర్వే నెంబర్ అని ఉంటుంది, మీరు ఎక్కడ ల్యాండ్ తీసుకున్నా కూడా సర్వే నంబర్ అనే పదము లేకుండా ఉండదు. కానీ ఇంత మోడర్నైజ్ అయినప్పుడు కూడా మేము ఇంకో చమత్కారమైన ఎగ్జాంపుల్ చెప్తారు. మనం బస్సులో ప్రయాణం చేస్తుంటే ఓ స్టాప్ పేరు ఉంటుంది, ఆలుగడ్డ బావి అనేసి.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి కూడా ఆర్టీసీ రికార్డులో టికెట్ మీద ఆలుగడ్డ బావి అని స్టాప్ ఉంటుంది. అక్కడ I mean Mettuguda వైపు ఎక్కడో ఉంది. ఇప్పుడు ఆలుగడ్డలు లేదు, ఆ బావి లేదు.
<chuckles>
అంటే మనం మోడర్నైజ్ కాంటెంపరైజ్ అవ్వట్లేదు. మరి ఆర్టీసీ వాళ్ళు ఆ పాత పేర్లని మార్చుకోవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఏదైతే ల్యాండ్ మార్క్ అక్కడ ఉందో they have to shift it, no?
అంటే అది హిస్టరీ, దాన్ని అలాగే ఉంచాలి అనేది కూడా ఒక Reason అయ్యి ఉండాలి sir.
What is the need? History only to the extent of relevant in the present we should have it. ఈ హెరిటేజ్ బిల్డింగ్స్ కూడా అంతే.
హుహు.
అంటే ఇవన్నీ వాళ్ళకి లోపల పరమార్థం వేరే. నేను ఇందాక ఇంటర్నల్ ఎక్స్టర్నల్ అనే పదాలు వాడాను.
హ్మ్.
వాళ్ళ ఇంటర్నల్లో వ్యవహారం వేరే ఉంటుంది, బయటికి చెప్పడానికి ఒక కారణం వేరే ఉంటుంది.
హ్మ్.
మనుషులు మనం కూడా అదే చేస్తాము. అయితే దేవుడు మనకు ప్రకృతిలోనూ కూడా మనకి అబద్ధం ఆడే వెసులుబాటు కల్పించాడు, కానీ మనం దాన్ని దురుపయోగం చేస్తున్నాం. మనము ఆపత్కాలంలో అబద్ధం ఆడవచ్చు, అదే పనిగా కాదు. సో మీరంటున్న చారిత్రక పేరు చారి ఇప్పుడు ఆలుగడ్డ బావి ఇప్పుడు ఏం చేసుకుంటాము? ఆలుగడ్డలు మార్కెట్లో బోర్డు ఉన్నాయి, ఆ బావి లేదు. గచ్చి బావులి అంటారు.
<chuckles> హ్మ్.
ఇప్పుడు గచ్చు, గచ్చు అంటే కొంచెం what you call కొంచెం స్టోన్ టైప్ ఫ్లోర్, గచ్చు ఇంటి ముందర వేసింది గది.
ఫ్లోర్. సిమెంట్‌తో చేస్తాం. హ్మ్.
అక్కడ గచ్చు ఉండేదేమో ఆ బావిలో గచ్చి బావులి, దూద్ బావులి.
హ్మ్.
Why I'm telling అంటే ఇవన్నీ ఇట్లా జరుగుతుంటాయి. ఈ సర్వే నంబరు ల్యాండ్ ఎంత విచిత్రం అంటే ఒకసారి ఒక జోక్ కింద చెప్పారు, కలెక్టర్ కూడా ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత ఈ కర్ణం వ్యవస్థను తీసేశారు. కలెక్టర్కి ఎక్కడైనా ల్యాండ్ ఉంటే అతను కూడా పోయి కర్ణంను బతిమాలుకోవాలి, నా ల్యాండ్ ఎక్కడ ఉంది అనేసి. పేపర్ మీద ఒక మెజర్మెంట్ ఉంటుంది, గ్రౌండ్లో దానికి దీనికి టాలీ కాదు. మళ్ళీ గవర్నమెంట్ సర్వేయర్ను అప్రూవ్ సర్వేయర్ను తెచ్చి కొలిపించడము. మనకి రెండు పంచాయతీలు బాగా జరుగుతుంటాయి. ఒకటి పొలం దగ్గర గట్టు పంచాయతీ, అంటే మీరు ఇంకొక అది గజాల్లో కాకుండా ఎకరాల్లో కూడా ఉంటుంది. ఒక హాఫ్ ఎకరం వాళ్ళు ఆక్యుపై చేశారనేసి ఇంకా ఆ గొడవ ఎప్పటికీ తెగదు.
హ్మ్.
కోర్టుకి వెళ్తే మనకు తెలిసిన విషయమే how long it takes అనేసి. అందుకని బుద్ధిమంతులు కోర్టుకు పోకుండా కొంత నష్టం పోతే పోయింది అనేసి సమూహ కాంప్రమైజ్ అయితే మనస్తాపం లేకుండా మనశ్శాంతికి ప్రయత్నిస్తారు.
యెస్.
బయ్యింగ్ పీస్ అంటాము ఆంగ్లంలో.
హ్మ్.
ఇది పాయింట్. నా coming to Hydra again, layout permission అని ఒకటి, హౌస్ బిల్డింగ్ పర్మిషన్స్ అని రెండు రకాలమ్మా. అంటే ఒక పెద్ద ఏరియాలో పది ఇరవై ముప్పై నలభై ఎకరాలలో ఆ developer, I'm not talking about the housing, only land part, land develop చేసి లేఅవుట్ పర్మిషను గ్రామ పంచాయతీ నుంచో లేకపోతే H M D A or municipality whatever అది పర్మిషన్ తీసుకొని లేఅవుట్ పర్మిషన్ తీసుకున్న తర్వాత he should sell.
హ్మ్.
ఎవరైనా ప్లాట్ కొన్నప్పుడు they have to again take a house building permission to construct the house.
ఉమ్.
ఇది the legal system. మరి రెగ్యులరైజేషన్ ఎక్కడ వచ్చింది? If every layout అంటే గవర్నమెంట్ మిషనరీకి తక్కువేం లేదు కదా. అంటే corruption, malpractice, red tapism ఇవి ఎక్కువ పెరిగి, ఇందాక చెప్పాను మీకు, తప్పులు చేయడానికి అవకాశం ఇచ్చి ఆ తర్వాత గుద్దులు గుద్దడము, అంటే పెనాల్టీ వసూలు చేయడము అన్న టైప్లో జరుగుతుంది.
<laughs> ఉమ్.
ఇది సడన్గా హైడ్రా ఎందుకు వచ్చిందో I also do not understand. కానీ పాత అధికారంలో, పాత పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంత అఫీషియల్ రూపంలో ఇది చూడలేదు, కానీ it is there. ఇప్పుడు మీరు we are talking about celebrities also some time. ఇప్పుడు నాగార్జున గారు ఆయన కూలగొట్టారు N convention, ఆయన సెలబ్రిటీయే.
N convention.
మరి ఆ ఫుల్ ట్యాంక్ లెవెల్లోనో బఫర్ జోన్లోనో కట్టడము ఇది సెలబ్రిటీ లక్షణమా? ఆయన స్టే తెచ్చుకున్నాడు, స్టే తెచ్చుకునే లోపలనే Ranganath, I I think he's an I A S or whatever, ఈయన ఈయన తెలివి ఉపయోగించి అది వచ్చే లోపలే ఈయన కూలగొట్టేశారు.
<laughs> అవును.
అయితే పాయింట్ ఏమన్నారంటే అది కూడా ఆయన ఓన్ ల్యాండే అనేసి నేను చదివాను. నాగార్జున ఓన్ ల్యాండే అంటే చెరువులు కూడా అమ్ముతారనమాట, చెరువులు కూడా కొంటారు.
ఉమ్.
రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కూడా మన దగ్గర చాలా విచిత్రంగా ఉంటుందమ్మా.
ఉమ్.
చార్మినార్ని నేను మీకు అమ్మొచ్చు, వాళ్ళు రిజిస్టర్ చేస్తారు. వాళ్ళకి the registration department is only bothered about the registration fee అంతే. అంటే ఇప్పుడు కొన్ని రూల్స్ మారి ఉండొచ్చు, but generally what they say, they are not bothered about the title. ఇదంటే అమ్మేవాడికి చార్మినార్ మీద టైటిల్ ఉందా లేదా, చార్మినార్ మీద ఎవరికైనా టైటిల్ ఉంటే అది వక్ఫ్ బోర్డుకో లేకపోతే స్టేట్ గవర్నమెంట్కో ఉంటుంది, ఎక్స్వైజెడ్కి ఉండదు కదా.
సార్, ఇప్పుడు మీ దగ్గర నుంచి కామన్ మ్యాన్కి ఒక క్లారిటీ కావాలి సార్.
యా
మీరు ఇండియన్ బ్యాంక్ రిటైర్డ్ చీఫ్ మేనేజర్గా వర్క్ చేశారు.
చెప్పండి.
అంటే ఒక లోన్ తీసుకోవాలి, ఒక హౌస్ లోన్ అంటే ఇన్ని రోజులు ఉన్న రూల్స్ వేరు సార్. ఇప్పుడు హైడ్రాకి దొరకకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్ ఒక ఇల్లు కొనుక్కోవాలంటే?
ఇప్పుడు హైడ్రాకి దొరకడము దొరకపోవడం ఉండదమ్మా. ఎందుకు ఉండదంటే వన్ థింగ్, లోన్ తీసుకోవడం always safer for a common man.
ఉమ్.
ఎలా అంటే మనకి పూర్తి డబ్బులు మనకి దగ్గర లేనప్పుడు, సొంత డబ్బులు కొన్ని ఉన్నప్పటికీ కూడా, మొత్తం ఉన్నప్పుడు కూడా బ్యాంక్ లోన్ తీసుకుంటే రెండు aspects they will measure. Importantly they take a legal opinion. అంటే banks empanelled advocate should certify that the seller of the property to your loanee, అప్పు తీసుకునేవాడు ఎవరి దగ్గరైతే ల్యాండ్ కొంటున్నారో, ఆల్రెడీ కొన్నాడో, కొన్నప్పటికీ కూడా ఈ ల్యాండ్కి అమ్మేవానికి టైటిల్ ఉందా?
ఉమ్.
అమ్మేవానికి టైటిల్ ఉంటేనే బయ్యర్కి పాస్ అవుతుంది, లేకపోతే వాడికి ఏ ఫాల్స్ టైటిల్ ఉంటే వీడికి అదే వస్తుంది. He will not be having a better title. So that you get a clearance by taking a bank loan. అది సేఫర్ మెథడ్. మీకు పది ఒక కోటి రూపాయలు ఇల్లు కట్టాలనుకోండి, మీ దగ్గర కోటి ఉంది, ఓ పది లక్షలు లోన్ తీసుకోండి ఫర్ నేమ్ సేక్.
You get all these clearances. అయితే ఇక్కడ కూడా ఆపరేషన్ లెవెల్లో, ఇది రూల్ లెవెల్. ఆపరేషన్ లెవెల్ ఏంటంటే మన దేశంలో we can manage anything. మా అమ్మాయి వాళ్ళు, మా అమ్మాయి వాళ్ళు ఇద్దరు మెడికల్ డాక్టర్స్. నేను యూఎస్ కూడా అప్పుడప్పుడు వెళ్ళి వస్తుంటాను. యూఎస్ కానీ వేరే వెస్ట్రన్ కంట్రీస్లో కూడా you cannot manage government things in this way.
Yes sir.
వాళ్ళు ఎంతెంత పెద్దవాళ్ళైనా కూడా, మనం చాలాసార్లు మీడియాలో కూడా చదివాము, యూకే ఎర్లియర్ ప్రైమ్ మినిస్టర్ వాళ్ళ అబ్బాయి ఏదో అఫెండ్ చేస్తే ఈయన పర్సనల్ కెపాసిటీలో he went to the police station. మన దగ్గర ఏంటంటే తప్పు చేస్తే దొరికితే వాళ్ళ దగ్గర ఎంతో కొంత పీడించి పిప్పి చేసి వదిలేస్తారు. షారూఖ్ ఖాన్ ప్లస్ సన్స్ ఆ ఎగ్జాంపుల్ కూడా చూసాను. But they they come out. అక్కడ కమ్అవుట్ ఉండదండి. You have to undergo the appropriate punishment. పిల్లల్ని అట్లా రోడ్డు మీద వదలడానికి వెళ్ళొద్దు పది పన్నెండేళ్ల కిందికి. Either the parent or their approved authorized person in the form of the ayah or something should accompany the child up to the age of twelve years. మన దగ్గర ఎనీ హాంకింగ్ చేయలేము మనము యూఎస్లో. కారు పొరపాటు హాంక్ చేస్తే వాడు డోర్ తీసుకొని వచ్చేసి దాని మీద పెద్ద గొడవ అవుతుంది. ఇక్కడ వీడికి ఓపిక ఉండదు మనకి. అమెరికాలో పదేళ్ళు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇక్కడ ఇక్కడ రూల్సే ఫాలో అవుతారు. అది తీసుకొచ్చి ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడు.
<laughs>
అక్కడ ఉన్న పనికి మాలిన మమ్మీ డాడీ కల్చర్ ఇక్కడికి తీసుకొస్తాడు, కానీ అక్కడ ఉన్న better things he will not come here. So మళ్ళీ coming back to our thing ఏమంటే, this is the benefit law. కానీ లా లాయర్ని కూడా లాయర్ కూడా ఎట్లా గోడ మీద పిల్లి వాలడం అనే ఒక మనకి సామెత ఉంది.
<laughs>
ఆయన తనకి ఇబ్బంది లేకుండా ఏదో బ్యాంక్కి సరిపడేటట్టు ఈ కొనేవాడు కూడా పోతాడు, సార్ కొంచెం ఫ్లా ఉంది ఈ టైటిల్లో, కానీ నాకు లోన్ కావాలి, మీరే ఏదో చేయాలి అనేసి.
సార్.
ఇక్కడ పర్సనాలిటీ యాంగిల్లో నేను చెప్తాను, ప్రతి మనిషికి మెల్టింగ్ పాయింట్, బాయిలింగ్ పాయింట్ ఉంటుంది. బాయిలింగ్ పాయింట్ అంటే చర్రున కోపం వస్తే, చర్రున అంటారు తెలంగాణ లోకల్ లాంగ్వేజ్, అంటే ఈజీలీ you get provocated. సడన్గా కోపం వస్తే బాయిలింగ్ పాయింట్. మన బాయిలింగ్ పాయింట్ చాలా ఎక్కువ ఉండాలి, ఓ వెయ్యి డిగ్రీలు ఉండాలి. అంటే ఎవరు మనం ప్రొవోకేట్ చేస్తే మనం ప్రొవోక్ కావద్దు. A professional should not more particularly. వాడు వచ్చి అడిగాడు కదా అనేసి వీళ్ళు టైటిల్ సరిగా లేకపోతే కూడా బాగుందని లాయర్ ఇవ్వకూడదు. రెండవది మెల్టింగ్ పాయింట్. ఆ లాయర్ చుట్టూ ఇరవై సార్లు తిరిగాడు వాడు, ఎక్కడో దగ్గర మొహమ్మద్ గజని పద్దెనిమిది సార్లు దండెత్తాడు, వీడు పది సార్లు పద్దెనిమిది పొలి ఏడు అనేసి ఏదో అటు ఇటు కాకుండా ఇస్తారు. వీళ్ళు ఇంటర్ప్రిటేషన్ వాళ్ళకి నచ్చినట్టు బ్యాంకర్ చేసుకుంటాడు. ఈ అంతా ఒకటే. వాళ్ళకి ఏంటంటే బ్యాంకుకి లోన్ ఇవ్వాలా, ఇంట్రెస్ట్ రావాలి కదా, that is their interest, not money interest, rate interest కాదు, వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ రావడము.
<laughs> అదే సార్. అవును. ఎస్, రెండు.
సో బట్ అయినా కూడా but fairly it is correct. Legal opinion మరి అంత దారుణంగా ఏమి ఉండదు. That is the thing.
ఇప్పుడు ఎలాగో బ్యాంకర్స్ కూడా జాగ్రత్త పడుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా కొంత సజెషన్స్ ఇస్తారు మనకి.
సజెషన్ కాదమ్మా, వాళ్ళు జాగ్రత్త పడతారు అంతవరకు కరెక్టే.
ఎస్.
అంటే ఇంకొకసారి మనకి ఏదన్నా మనము మనకి బాడీలో ఒక goose bump is a different thing, కానీ ఒకసారి సడన్ ఇదవుతుంది, the sudden కాషన్లోకి వస్తాడు, నిద్రావస్థలో నుంచి జాగృతావస్థలోకి వస్తారు బ్యాంకర్స్ కూడా.
హ్మ్. హ్మ్. Yeah sir.
ఒకసారి వాళ్ళ పాత లోన్స్ కూడా వెరిఫై చేసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
ఎక్కడైనా కూడా మనము ఫుల్ ట్యాంక్ లెవెల్లో లోన్ ఇచ్చామా, లాయర్ ఎవరు, they may depanel him.
హ్మ్. Sir.
Full tank లెవెల్లో ఉన్న దానికి ఈయన clear title, clear legal opinion ఇస్తే they may depanel, that is possible, number one.
Yes sir.
So <laughs> this is the thing. అయితే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయమ్మా. ఒకటి, ఫుల్ ట్యాంక్ లెవెల్లో కట్టినప్పటికి కూడా మున్సిపల్ డిపార్ట్మెంటు కానీ గ్రామ పంచాయత్ కానీ పర్మిషన్ ఇచ్చిందా అనేది ఒక ప్రశ్న. పర్మిషన్ ఇస్తే హైడ్రా మానవతా కోణం నుంచి they should not destroy them, వాటిని తీసేయకూడదు.
హుహు.
ఎట్ the same time ఇచ్చిన వాళ్ళ మీద డిస్మిస్ చేయాలి straight away, nothing short of it.
హ్మ్.
అది లేదు మన దగ్గర, అది దాని గురించి మాట్లాడేవారు.
కనిపించట్లేదు అది మాత్రం. Yes.
వాళ్ళు పర్మిషన్ ఇచ్చారనుకోండి వాళ్ళ మీద యాక్షన్ ఉండాలి. పర్మిషన్ ఇవ్వకుండా వీళ్ళు కట్టారనుకోండి then మీరు కూలగొట్టచ్చు, దాంట్లో తప్పేం లేదు. ఇది అమ్మా.
Thank you sir.
Right,
Ranganath గారి ఇంటికి సంబంధించి అలాగే కొత్తగా లోన్ తీసుకునే వాళ్ళకు కూడా మీరు మంచి సూచనలు చేశారు. Thank you so much sir.
thank you అమ్మా.